Welcome to my channel Prasanna Knowledge Center. Please like చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్. నలుగురు కుమార్తెలు కలిగిన ఓ తల్లి ఉంది. ఆ అమ్మాయి పిల్లల పేర్లు సమస్యలు, ఆనందం, నమ్మకం, ప్రేమ. ఒకరోజు తల్లి వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టి ఇలా చెప్పింది. బంగారాలు, మీలో ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన గుణం ఉంది. ఆ గుణం మీ జీవితంలో ఎంత ముఖ్యమో మీరు స్వయంగా నేర్చుకోవాలి. అందుకే మీలో ప్రతి ఒక్కరూ వేర్వేరు ప్రదేశాలకు వెళ్ళాలి. అలా తల్లి సమస్యలను ఒక చీకటి గదికి, ఆనందాన్ని ఒక చిన్న దీవికి, నమ్మకాన్ని ఒక విశాలమైన గుహకి, ప్రేమను ఒక అడవిలోకి పంపింది. ప్రతి కూతురు అక్కడ ఒక ప్రత్యేకమైన జీవిత పాఠాన్ని నేర్చుకోబోతోంది. ఈ ప్రయాణమే వారి కథ. నలుగురు కుమార్తెల ముందుకు నమ్మకంగా నిలబడి తల్లి మెల్లగా మాట్లాడింది. పిల్లలు, జీవితంలో ఒక గొప్ప రహస్యముంది. మీరు దేనిపైన దృష్టి పెట్టితే అదే మీ జీవితంలో పెరుగుతుంది. తల్లి మాటలు వారందరి హృదయాల్లో మోగసాగాయి. సమస్యలు, నువ్వు అందరికీ అర్థం చేసుకోవడం నేర్పాలి. ఆనందం, నువ్వు ప్రపంచానికి వెలుగు పంచాలి. నమ్మకం, నువ్వు మనుషుల హృదయాలను కలపాలి. ప్రేమ, నువ్వు ప్రేమను వ్యాప్తి చేస్తే ప్రేమే నీకు తిరిగి వస్తుంది. ఒక్క క్షణం నిశ్శబ్దం. తల్లి మృదువుగా చిరునవ్వింది. మీరు దృష్టి పెట్టేది మీ భవిష్యత్తు నిర్మిస్తుంది. అర్థం చేసుకోవడం, ఆనందం, నమ్మకం, ప్రేమ ఇవి మీలో పెరుగుతాయి. మీ జీవితాల్ని మారుస్తాయి. తల్లి చేతులు వారి తలలపై జారగా ఒకే మాట చెప్పింది. ప్రపంచం మీకోసం ఎదురుచూస్తుంది. వెళ్ళండి, ప్రేమను పంచండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా ప్రసన్న నాలెడ్జ్ సెంటర్ని చూస్తున్నారు కానీ లైక్ అండ్ షేర్ చేయటలేదు. ప్లీజ్ లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్.